పాక్లోనే కిరానా హిల్స్ బహుళ అంచెల రక్షణ వ్యవస్థ ఎందుకు? అణ్వాయుధాలను నిల్వ చేశారా? 46 సొరంగాలను తవ్వటానికి కారణాలేంటి? భారీ పేలుళ్లను తట్టుకునే వ్యవస్థ ఉందా? ఆపరేషన్ సింధూర్ సందర్భంగా త్రివిధ దళాలను ఓ జర్నలిస్ట్ కిరానా హిల్స్ గురించి ప్రస్తావించారు. దీంతో కిరానా హిల్స్లో ఏముందనే దానిపై నెటిజన్లు విపరీతంగా సెర్చ్ చేస్తున్నారు. పాక్ సైనిక స్థావరాలు ఉన్నాయా, లేదంటే అణు పరిశోధనలు జరుగుతున్నాయా? కిరానా హిల్స్ ప్రత్యేకత ఏంటి? కిరానా హిల్స్కు ఆ పేరు ఎలా వచ్చింది? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ప్రతి దేశానికి సైనిక స్థావరాలు ఎంతో కీలకం. దాయాది పాకిస్తాన్కు అంతే. సర్గోదా జిల్లాలోని కిరానా హిల్స్ పాక్కు గుండెకాయ. పంజాబ్ ప్రావిన్స్లోని సర్గోదా జిల్లాలో ఉన్న ఈ ప్రాంతం దాయాదికి ఎంతో కీలకం. పాకిస్తాన్ రక్షణ శాఖ వాయుసేన స్థావరం కోసం 1970లో కిరానా హిల్స్ను తన నియంత్రణలోకి తీసుకుంది. ఇక్కడే 4091 స్క్వాడ్రన్తో పాటు ఓ రాడార్ స్టేషన్ను ఏర్పాటు చేసింది. ఈ క్రమంలోనే 1978-79లో Pak army corps of engineers test site కోసం ఈ ప్రాంతాన్ని ఎంచుకుంది. ఈ వ్యూహాత్మక ప్రాంతం సర్గోదా ఎయిర్ బేస్కు 20 కిలోమీటర్లు, కుషాబ్ అణు కేంద్రానికి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓ కుగ్రామం పేరు మీదుగా ఈ కొండలకు కిరానా హిల్స్ అనే పేరు వచ్చింది. ఇక్కడే పాకిస్తాన్ అణుస్థావరం నిర్వహిస్తోంది. అణు కార్యక్రమాల పరిశోధనలు, పరీక్షల కోసం అనేక సొరంగాలు తవ్వినట్లు తెలుస్తోంది. దాదాపు 46 చిన్నపాటి సొరంగాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ వివిధ స్థాయిల్లో రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసింది. గతంలో కిరానా హిల్స్ సొరంగాల్లోని ఒక దాంట్లో చైనా తయారీ M11 క్షిపణులను పాక్ నిల్వ చేసింది. అమెరికా నిఘా వర్గాలు దీన్ని పసిగట్టాయి. ఈ విషయం అమెరికాకు తెలియటంతో అణు కార్యక్రమాలను ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో గుర్తు తెలియని ప్రాంతానికి తరలించినట్లు సమాచారం. అయినప్పటికీ ఇక్కడ అణ్వాయుధాలను నిల్వ చేసినట్లు నిఘా వర్గాలు చెప్తున్నాయి. అదేవిధంగా భారీ పేలుళ్లను తట్టుకునేలా రక్షణ శాఖకు చెందిన పాకిస్తాన్ స్పెషల్ డెవలప్మెంట్ వర్క్స్ ప్రత్యేక సొరంగాలు నిర్మించింది. అమెరికా అంతరిక్ష నిఘా నుంచి తప్పించుకునేందుకు రాత్రిపూట తవ్వకాల పనులు చేపట్టింది. ఇక్కడి వన్యప్రాణులను వేరే చోటికి తరలించింది.
అణ్వాయుధాలను నిల్వ చేసి ఉండొచ్చని చెప్తున్న కిరానా హిల్స్ సర్గోదా వైమానిక స్థావరానికి దగ్గరగా ఉన్నట్లు ప్రచారం జరిగింది. ఆ వైమానిక స్థావరాన్ని భారత్ టార్గెట్ చేసినట్లు మన సైన్యం ధృవీకరించగానే ఊహాగానాలు మరింతగా ఊపందుకున్నాయి. అక్కడ ఏమైనా ఉండని, మేం మాత్రం ఆ హిల్స్ ను టార్గెట్ చేయలేదని రక్షణ శాఖ అధికారులు తెలిపారు. పాకిస్తాన్ తన అణ్వాయుధాలను కిరానా హిల్స్ వద్ద నిల్వ చేస్తుందని చెప్పినందుకు రిపోర్టర్కు కృతజ్ఞతలు చెప్పారు.